Welcome back my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. ముగిసిన ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర కమిటీ మీటింగ్. TET టెన్షన్ వద్దు, కొన్ని ముఖ్యాంశాల పట్ల అతి త్వరలోనే జీవో. ఆ వివరాల గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ముగిసిన ఉపాధ్యాయుల రాష్ట్ర కమిటీ చర్చలు, PRTU state meeting highlights. Service rules కోసం ప్రభుత్వంతో PRTU AP చర్చించి ఉపాధ్యాయులకు జేఎల్, డైట్ లెక్చరర్స్ మొదలగు పదోన్నతులు తీసుకొచ్చే బాధ్యత PRTU AP వహిస్తుంది అని గౌరవ ఎమ్మెల్సీ డాక్టర్ గాదె శ్రీనివాస్ నాయుడు గారు తెలియజేశారు. ఉపాధ్యాయుల సంక్షేమ దృష్ట్యా ఉపాధ్యాయుల తల్లి లేదా తండ్రి మరణించిన సందర్భంలో ఉపాధ్యాయులకు 15 రోజుల ప్రత్యేక సెలవు, స్పెషల్ క్యాజువల్ లీవ్ మంజూరు చేయనున్నట్లు సమాచారం. ఈ ప్రతిపాదనపై ముసాయిదా ఆమోదం లభించగా అతి త్వరలోనే దీనికి సంబంధించిన జీవో కూడా జారీ కానుంది. ఇది ఉపాధ్యాయుల మనోభావాలను గౌరవించే సానుకూల నిర్ణయం అని చెప్పవచ్చు. ఇక TET టెన్షన్ వద్దు, ఈ సమస్య ప్రభుత్వంతో చర్చించి ఉపాధ్యాయులకు న్యాయం చేసే బాధ్యత PRTU AP తీసుకుంటుంది అని PRTU AP రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శి మిట్టా కృష్ణయ్య, ఏఎం గిరిప్రసాద్ గారు, గౌరవ ఎమ్మెల్సీ డాక్టర్ గాదె శ్రీనివాసులు నాయుడు గారు తెలియజేశారు. అదేవిధంగా జిల్లా పరిషత్ మేనేజ్మెంట్లో ఉన్న ఉద్యోగులు కారుణ్య నియామకం నందు గత 5-6 సంవత్సరాలుగా నియామకం జరగక ఇబ్బంది పడుతున్న కారణం చేత కారుణ్య నియామకం CEO ద్వారా కాకుండా కలెక్టర్ ద్వారా ఏ మేనేజ్మెంట్లోనైనా ఇప్పించే విధంగా ప్రాతినిధ్యం చేయటం జరిగింది. ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. అతి త్వరలోనే ఏ మేనేజ్మెంట్ ద్వారా అయినా సరే ఈ ఉద్యోగం అనేటువంటిది పొందే అవకాశం వస్తుంది అని వారు తెలియజేశారు. అదేవిధంగా AAS automatic advancement scheme ద్వారా 24 సంవత్సరాలు, 30 సంవత్సరాలు ప్రమోషన్ రిజెక్ట్ చేయటం వల్ల చాలామంది ప్రమోషన్ పొందలేకపోయారు. ఇటువంటి ఉపాధ్యాయులకు రెస్పెక్టివ్ ఆఫ్ జీవోను ఇంప్లిమెంటేషన్ చేయటకు తీర్మానం చేయటం జరిగింది. దానికి అతి త్వరలోనే సానుకూల నిర్ణయం రావచ్చు అని వారు తెలియజేశారు. మొత్తం మీద ఈ సమావేశంలో ఉపాధ్యాయుల్లో ప్రస్తుతం బర్నింగ్ టాపిక్ అనేటువంటి TETను గురించి ఎవరూ కూడా టెన్షన్ పడవద్దు. ప్రభుత్వంతో చర్చించి TET మీద అందరికీ సానుకూలంగా ఉండేటువంటి నిర్ణయం తీసుకొచ్చే బాధ్యత PRTU తీసుకుంటుందని గౌరవ ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఈ సందర్భంగా అయితే ఉపాధ్యాయులకు తెలియజేయటం జరిగింది.